ఈరోజు ఆదోని నియోజకవర్గంలో అయినటువంటి వినాయక చవితి సందర్భంగా ఆదోని పట్టణంలో మూడవ వార్డు దండగేరి శ్రీ ఆంజనేయ స్వామి వినాయక మిత్ర మండలి వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా దిగ్విజయంగా నడుస్తుంది. ఇక్కడ ఈ వినాయక పూజ కార్యక్రమానికి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి ముఖ్య నాయకులు మారుతి నాయుడు, వెంకటేష్ చౌదరి, అలాగే లోకేష్, సూరి, తర్వాత ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ విగ్రహాన్ని పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే తెలుగు యువత నాయకులు తారాకు వినయ్, తర్వాత పెద్ద పెద్దలు, ఈ వినాయక మిత్రమండలి వారు అందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. కావున ముఖ్యంగా ఈ పూజా కార్యక్రమం ముగిసిన తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ముగుస్తున్న సందర్భంగా ఈ వినాయక సందర్భంగా పెద్దవాళ్ళు వచ్చిన తర్వాత ఒకటే సందేశం ఇస్తున్నారు. ఇప్పటికీ మూడవ రోజు అన్నదాన కార్యక్రమాలు ఆదోని పట్టణంలో చాలా విగ్రహాల చోట జరుగుతుంది. కావున వీధిలో ఉన్నటువంటి ప్రజలు, పెద్దలు, పిల్లలు అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రేపు జరగబోయే నిమజ్జనానికి ప్రతి ఒక్కళ్ళు కూడా సహకారం అందించి అన్ని మతాలకి అతీతంగా పాల్గొని వినాయక నిమజ్జనాన్ని మనము దిగ్విజయంగా చేయవలసిందిగా పట్టణ ప్రజలు అందరికీ కూడా ఈ మీడియా రూపంగా మేము తెలియజేసుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాము. నా పేరు జయరాం, మూడో వార్డు, తెలుగుదేశం పార్టీ లీడర్, దండిగేరి.
ఈరోజు ఆదోని నియోజకవర్గంలోని మూడో వార్డులో దండిగేరి వినాయక మిత్ర మండలి ఆహ్వానం మేరకు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మారుతి నాయుడు గారు, అలాగే పెద్దలు సూర్యనారాయణ గారు, అలాగే వారి మిత్ర బృందమైనటువంటి మేము అందరూ కూడా ఈరోజు ఇక్కడ విచ్చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ వింత ఏంటంటే ప్రతి సంవత్సరం నలభై మూడేళ్లుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేది ఏ సంవత్సరం కూడా నిలపకుండా యువకులు, ఇప్పుడున్నటువంటి యువకులు, అలాగే అంతకుముందు ఉన్నటువంటి పెద్దలు, ఈ గేరి ఈ ఏరియా పెద్దలు కూడా చాలా ఉత్సాహంగా రెట్టింపుగా అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మనం చూస్తున్నాం ఇప్పుడు వేల మందిలో ఇప్పటికే భోజనాలు జరిగాయి. ఎవరు కూడా ఎలాంటి అన్నప్రసాదం తక్కువ కాకుండా ఈ మిత్రమండలి వాళ్ళ వారు ఏర్పాటు చేసినందుకు వీళ్ళందరూ కూడా మా యువ నాయకుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాగే ఈ భగవంతుడు, ఈ గణనాథుడు, ఈ వినాయకుడు మరింత వీళ్ళకు శక్తినిచ్చి ప్రోత్సాహాన్ని ఇచ్చి ప్రతి సంవత్సరం ఇంకా ఇంతకంటే రెట్టింపుగా చేసి ఆదోని పట్టణానికే కాకుండా నియోజకవర్గానికే ఈ ఏరియా దండగిరి అనేది ఒక ఆదర్శంగా తయారు కావాలని చెప్పి ఆ విధంగా భగవంతుడు అందరికి కూడా ఆ ఆశీస్సులు, కృతజ్ఞత ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు ఈ మిత్రమండలి వారికి అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్ప, గణపతి బప్ప, గణేష్ మహారాజ్ కి.